ड्राइवर को मारने से जाम लगा था, मारने का अधिकार क्या हमारे साथ?
चलो ठीक है, अब हो गया,
समझा देंगे ना, बोल दिया ना।
हमारा हो गया, हम जाते हैं, ड्राइवर जो रुकना चाहे रुकेगा।
नमस्ते मोदी जी, नमस्ते अमित शाह जी। आप लोग है तो कानून करें, एक अंधा कानून, एक काला कानून।
గుడ్ మార్నింగ్ అండి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన సమస్య ఏంటంటే, ప్రతి ఒక్కరికి, ఒక డ్రైవర్కి అనే కాదు, ఒక సాధారణ పౌరునికి కూడా, మన భారతదేశం మొత్తానికి ప్రతి ఒక్క డ్రైవర్కి వచ్చిన సమస్య, ప్రతి ఒక్క వ్యక్తికి జరిగే సమస్య ఇది. ఏంటంటే హిట్ అండ్ రన్ గురించి మన మోడీ గారు, మోడీ ప్రభుత్వం అయితే హిట్ అండ్ రన్ అనేది తీసుకొచ్చింది. డ్రైవర్కు యాక్సిడెంట్ అయ్యి అనుకోకుండా ఆ వ్యక్తి చనిపోతే, యాక్సిడెంట్ చేసిన అతను 10 సంవత్సరాల జైలు శిక్ష, 7 లక్షల జరిమానా. డ్రైవరు 7 లక్షల రూపాయలు జరిమానా కట్టాల్సిన డబ్బులు డ్రైవర్ కాడ ఉంటే తను డ్రైవర్గా ఎందుకు చేస్తాడు? వర్క్ అనేది డ్రైవర్గా చేయడు కదా. ఆలోచించాల్సిన విషయం. ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, మహారాష్ట్ర, యూపీ, ఉత్తరప్రదేశ్, ఇది ఛత్తీస్గఢ్, ఎంపీ, యూపీ, ఇట్లా ప్రతి ఒక్క డ్రైవర్లు ప్రతి ఏరియాలో స్వచ్ఛందంగా వెహికల్స్ పక్కన పెట్టేసి ఇంటికి వెళ్ళిపోవడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఒక విషయం గురించి అయితే అందరూ అయితే ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో అయితే తక్కువ కనపడతా ఉంది, బయట స్టేట్లలో ఎక్కువ ఉంది. ఎందుకంటే మోటార్ రవాణా రంగం మీద ఆధారపడిన డ్రైవర్లు చాలామంది వేల లక్షల కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి సొంతంగా ఎవరు ఆపకముందే వెహికల్స్ పక్కన పెట్టడమా, ఇంటికి తీసుకెళ్ళడమా, ఏదో ఒకటి చేసి అయితే స్వచ్ఛందంగా బంద్ చేసే ప్రయత్నం అయితే చేయండి. पूरा भाइयों बहनों का, पूरा ड्राइवर देखने का, ಪೂರಾ ಡ್ರೈವರ್ಗಳು ಎಲ್ಲರಿಗೆ ನಾ ನಮಸ್ಕಾರ ಹೇಳ್ತೀನಿ. ಎಲ್ಲರೂ ನಿಮ್ಮ ಗಾಡಿ ಬಿಟ್ಟರೆ ಮನೆಗೆ ಹೋಗ್ರಿ ప్లీజ్. ಯಾಕಂದರೆ ಹಿಟ್ ಆ್ಯಂಡ್ ರನ್ದು ಎಲ್ಲರಿಗೆ ಬರ್ತಾ ಇದ್ದೀವಿ. ಒಂದು ಸ್ಟೇಟಲ್ಲಿ ರೂಲ್ಸ್ GO ಹಾಗೆ ಬಂದಿದ್ರಂದರೆ ಎಲ್ಲರಿಗೆ ಬರುತ್ತು ನೋಡ್ರಿ ప్లీజ్. ప్రతి ఒక్క డ్రైవర్కు ఒక
మామూలుగా ఒక డ్రైవర్కి అయితే శాలరీ అయితే 10 నుంచి 15, 20 వేలు, సుమారుగా 20-25 వేలు లోపు, అంతకు మించి అయితే ఉండదు. నెల మొత్తం కష్టపడితే ఆ డబ్బులు వస్తాయి. అట్లాంటిది వాళ్ళ ఖర్చులు, వాళ్ళ ఫ్యామిలీకి పోను, ఏం మిగతా డబ్బులు సంపాదించుకోనికి కష్ట పరిస్థితులు. అట్లాంటిది 7 లక్షల రూపాయలు జరిమానాలు కట్టాల్సిన పరిస్థితికి గవర్నమెంట్ చెప్పిందంటే, ఒక సంవత్సరం కష్టపడితేనే 1 లక్ష రూపాయలు పోగేసుకోవాలంటే చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్న ఇప్పుడున్న సిచ్యువేషన్లో వీళ్ళు 7 లక్షల రూపాయలు జరిమానా కట్టమంటే ఎవరు కట్టనీకి అదవుతారు? డ్రైవర్గా మానేసుకోవడం మేలు అనిపిస్తుంది కదా మా జీవితాలకి.
కాబట్టి లైఫ్ ఎవరిదైనా ఒకటే. ఆ యాక్సిడెంట్లు అనేది కావాల్సుకొని ఎవరు చెయ్యరు, అనుకోకుండా జరిగేదాన్నే యాక్సిడెంట్ అంటారు. మన మోడీ ప్రభుత్వం అయితే వాళ్ళ ప్రభుత్వం లేదు అయినా కానీ మమ్మల్ని డ్రైవర్లను ఇప్పటికీ రవాణా రంగం అనేది చాలా కుదేలైపోయింది. కిరాయిలు లేక డీజిల్ రేట్లు పెరిగిపోయి నానా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఎంతోమంది డ్రైవర్లు, ఓనర్లు బండ్లు అమ్మేసుకోవడం, అప్పులల్లో పడిపోయి ఆత్మహత్యలు చేసుకోవడం ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం న్యూస్లో. కాబట్టి ఇట్లాంటివి జరగక ముందుకే మన ఫ్యామిలీ, ఎందుకంటే మనం డ్యూటీ చేసి మన జీవితాన్ని వాళ్ళ కింద తాకట్టు పెట్టినట్టే. 10 సంవత్సరాలంటే అతని ఫ్యామిలీ ఎక్కడ ఉండాలండి? డ్రైవరు వాళ్ళు కావలసుకొని ఎవరు చేయరు. ఏ డ్రైవర్ అయినా ఎవరమైనా మేమైనా ఎవరికి చేయరు. ఎందుకంటే మాకు ఫ్యామిలీ ఉంది, అనుకోకుండా జరుగుతుంది ప్రమాదం. కాబట్టి 10 సంవత్సరాలు జైలు శిక్ష అనేది ఇది సరైన పద్ధతి కాదు. ప్రతి ఒక్క డ్రైవర్లు వాహనాలు నిలిపి వెళ్ళవలసిందిగా నా యొక్క మనవి. ఆలోచించుకోండి, ఒక డ్రైవర్కే కాదు ప్రతి ఒక్క సాధారణ మానవునికి వస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో బైకు, కారు ఇట్లాంటివి అయితే కంపల్సరీ ఉంటాయి. మనం వెళ్ళాల్సిందే రోడ్డు పైన. రోడ్డు పైన వెళ్ళకుంటే ఇంకెక్కడ మనం వెళ్ళలేం, పైనుంచి వెళ్ళలేం. కాబట్టి రోడ్డు పైన వెళ్ళాలి. కాబట్టి యాక్సిడెంట్లు అనేది జరుగుతూ ఉంటాయి. మనం కరెక్ట్గా వెళ్ళినా ఎదురు వచ్చే వాళ్ళు కరెక్ట్గా వస్తున్నారనేది తెలియదు. అనుకోని సంఘటనల వల్ల ఇలాంటివి జరుగుతుంటాయి. మీరు పెట్టని కారణాలు ఇప్పటికీ చెప్తా, మన వెహికల్స్ లారీ కానీ బైక్ కానీ కారు కానీ అన్నీ చూస్తూనే ఉన్నాం. నాకు తెలిసి నేను ఒక 12 ఏళ్ళు, నేను 12 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నా. అవి 12 సంవత్సరాల కాలంలో ఎన్నో బండ్లు మారాయి. 10 tyre, 12 tyre, 14 tyre, 16 tyre, 18 tyre, 22 tyre, ఇట్లా ఆల్మోస్ట్ ఇంకా పెద్ద వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మోడల్స్ మారుతూ ఉన్నాయి. హైజెనిక్ BS3 అని, తర్వాత BS4 అని, తర్వాత BS6 అని, ఇంకా ఫేజ్ 2 అని, ఇదంతా మారుతూ ఉన్నాయి. కానీ ఏ ఒక్క లారీ అయినా బ్రేక్ చేస్తే 100% బ్రేక్, సడన్ బ్రేక్ చేస్తే వితిన్ 50 మీటర్స్, 100 మీటర్ లోపు బండి ఏమన్నా ఆగే ఛాన్స్ ఉందా? 50 మీటర్ లోపు ఏదైనా బండి ఆగే ఛాన్స్ ఉందా? 100% ఏది లేదు. కార్లలో ఎయిర్ బెలూన్స్ ఉన్నాయి, డిస్క్ బ్రేక్లు ఉన్నాయి. మా లారీలకు డిస్క్ బ్రేక్లు లేవు. డిస్క్ బ్రేక్లు ఎవరికి ఇచ్చారు? ఏ బండ్లకు లేదు. మీ కార్లకు చూడు, సీట్లు మంచిగా మెత్తటి సీట్లు ఉంటాయి, మాకు అది ఉండదు.
మాకు అది ఉండదు. యాక్సిడెంట్ అయిందంటే కార్లకు ఎయిర్ బెలూన్స్ ఉంటాయి, లారీలకు ఉండవు, ట్రక్కులకు డీసీఎంలకు ఉండవు, దేనికి ఉండవు. మాకు ఏదైనా యాక్సిడెంట్ అయిందంటే ఫస్ట్గా మా స్టీరింగే ఇక్కడ తగిలిందంటే కథం, స్టీరింగే నొక్కిద్ది మాకు కడుపులో కానీ ఇక్కడ తుంటి భాగంలో కానీ ప్రెషర్ అనేది ఇక్కడి నుంచే మొదలైంది మాకు. మేము పట్టుకున్న స్టీరింగ్ ఎదురుగా యాక్సిడెంట్ అయిందంటే మాకు ఇదే మా ప్రాణాలను తీసే ప్రయత్నం, ఇదే స్టీరింగే. ఎంత సడన్ బ్రేక్ చేసినా ఏ వాహనం నిలబడదండి 100%. లారీలలో కానీ డీసీఎంలలో కానీ ఏ వెహికల్స్ కూడా రాలేదు ఆల్మోస్ట్. అంత పర్టికులర్గా మీరు ఇవ్వనప్పుడు మోడల్స్ మార్చి ఇన్ని వేసినా కానీ ఒక వాహనం బ్రేక్ చేస్తే నిలబడనప్పుడు, అట్లాంటిది జరగనప్పుడు మీరు ఇంత దారుణమైన రూల్స్ పెట్టాల్సిన అవసరం ఏముంది? మీ ఇంట్లో ఉన్న డ్రైవరు ఒక 2 రోజులు, ఒక రోజు 2 రోజులు రాకుండా ఉంటే మీరు సొంతంగా డ్రైవ్ చేసి చూడండి. మోడీ గారు, అమిత్ షా గారు, మీరు సొంతంగా ఒక రోజు 2 రోజులు మీరు డ్రైవ్ చేసి చూడండి, మీకు తెలిసిద్ది పరిస్థితి, డ్రైవర్ల విలువ ఏంటనేది. ప్రతి ఒక్క డ్రైవర్ గురించి మీకు తెలియని నిజాలు ఎన్నో ఉంటాయి. మీరు ఆరాంగా కూర్చొని ఏసీలో కూర్చొని వెళ్తుంటే మీకు అందరూ ఒక సామాన్య జనంలో కలిసి వెళ్ళండి. మీరు ప్రత్యేక వాహనంలో, బుల్లెట్ ప్రూఫ్ వాహనాల భారీ బందోబస్తుతోటి 10-12 వెనుక కార్లు ముందర కార్లు పెట్టుకొని సైరన్లతోటి అఫీషియల్గా వెళ్ళడం కాదు. మీరు సాధారణ పౌరునిలాగా బ్రతికి చూపించండి. ప్రతి ఒక్కరు, ఏ గవర్నమెంట్ అయినా సరే, మోడీ అయినా అమిత్ షా అయినా ఇతను అనదర్ స్టేట్స్ ఎంపీ ఎమ్మెల్యే ఎవరైనా సరే సాధారణ పౌరునిలాగా బ్రతికి చూపించండి. మీ పార్టీలకు మీ హంగామాలకు కోట్లు కోట్లు పెట్టి కార్లు కొంటారు, బళ్ళు కొంటారు, మీ సూట్లకే కోట్లు ఉంటాయి. మా ఈ 100-200 రూపాయల బట్టలు, మా బ్రతుకు జీవనమే ఇది. ఆ సామాన్య మానవుని ఇంకా డ్రైవర్లను ఇంకా వేధింపులు. మాది రోడ్ ఎక్కితే మాకు ఎన్నో వేధింపులు ఉన్నాయి పోలీసు వాళ్ళతోటి. రోడ్ల మీద వెళ్తుంటే చలాన్లని, ఎక్కడైనా ఆపితే చలాన్లు అని చెప్పేసి హైట్ ఉందని కేసులు, ఆర్టీఓలతోటి కేసులు, పోలీసు వాళ్ళతోటి కేసులు, రోడ్ల వెంబడి వెళ్తుంటే వాహనాల వాళ్ళు గొడవలు, తిట్లు, మాటలు, దుమ్ములేసినా మేమే కారణం. రోడ్డు మీద ఏదైనా జామ్ అయినా మేమే కారణం. డ్రైవర్ని దూషిస్తారు, డ్రైవర్నే కొడతారు. ఇవన్నీ సర్దుకొని పోతున్నాం మేము డ్రైవర్లం. అందుకే అంటారు రోడ్ కింగ్ అని. మీరు ఏ రోజు మా గురించి మాకు ఫేవర్ చేయాల్సిన పని లేదు, మేలు చేయాల్సిన పని లేదు. ఉన్న రూల్స్ను పాటిస్తే చాలు. ఇప్పుడున్న రూల్స్ యాక్సిడెంట్ అయ్యి ఎవరైనా డ్రైవర్ చనిపోతే 2 సంవత్సరాలు జైలు శిక్ష, 2000 3000 ఎంతో ఫైన్ వస్తుంది.
అది కూడా 4 ఏళ్ళకి వస్తుంది ఆ కేసు. 2 ఏళ్ళు ఎక్కడైనా కోర్టులో జరిగిందనుకో, ఆ కోర్టులో 2 సంవత్సరాలు జైలు శిక్ష పడిందనుకో, విత్ ప్రూఫ్ అయిందనుకో, మళ్ళీ మనం పై కోర్టుకు అప్పీల్ చేసుకుంటే అక్కడే ఉన్న మంచి లాయర్ దొరికితే తప్ప ఆ డ్రైవర్ బయటపడతాడు, లేదంటే ఖతం. ఇక 2 సంవత్సరాలు జైలు శిక్ష పడాలి. 2 సంవత్సరాలల్లా ఏ ఓనర్ పట్టించుకోడు. ఒకసారి 2 సార్లు వాయిదాలకు పోతాడు, బెయిల్ ఇస్తాడు, అయిపోయింది కథం. తర్వాత డ్రైవరే బాధపడాలి. ఆ కోర్టు చుట్టూ తిరగలేక, లాయర్లకు డబ్బులు చెల్లించలేక, ఎన్నో అవస్థలు పడి ఫ్యామిలీని చూసుకోలేక, ఎన్ని బాధలు పడుతూ ఎన్నో కష్టాల కడల నుంచి బయటకు వస్తాడు డ్రైవరు. 2 నిమిషాలు, 2 నిమిషాలు. కష్టాల కడల నుంచి ఎన్నో ఇబ్బందులతోటి వస్తుంటాడు. అట్లాంటిది మీరు ఇంత దారుణమైన రూల్స్ పెట్టి ఈ డ్రైవర్లను ఏం చేద్దాం అనుకుంటారు? మీ డ్రైవర్లు రాకుంటుంటే మీరు ఒక 2 రోజులు 3 రోజులు మీరు సొంతంగా కారు నడుపుకొని వెళ్ళండి చూద్దాం. కాన్వాయిలు బంద్ చేసి సొంతంగా ప్రజల మధ్యలో పాలనకు వెళ్ళండి. మీరు ఏ పాటు చేస్తారో చూద్దాం.
డ్రైవర్ సభ్యులందరికీ నమస్కారములండి. అగో అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ స్ట్రైక్ జరుగుతుంది. అది నేను ఇలా లాంగ్ రన్నింగ్లో కొద్దిగా వెనక్కి వచ్చాను. కానీ ఇక్కడ ఒరిస్సాలో కానీ బీహార్లో కానీ అన్ని స్టేట్లలో ఇంత పకడ్బందీగా చేస్తుంటే మన ఆంధ్ర నుంచి ఒక్క వీడియో కూడా అప్డేట్ అవ్వలేదు. అంటే మన ఆంధ్ర డ్రైవర్ సోదరులు ఎంత బాగా మైండ్ అప్డేట్ అయిందో లెక్కేయండి. ఇక్కడ ఎక్కడే మహారాష్ట్ర, గుజరాత్ నుంచి ఎక్కడెక్కడో బళ్ళు డ్రైవర్లు ఇక్కడ పార్కింగ్లో ఆఫ్ చేసి ఇక్కడ రోడ్లో స్ట్రైక్ చేయగలుగుతున్నారు. ఇది ఒరిస్సా స్టేట్లో ఒరిస్సా సోదరులు కూడా ఫుల్ సపోర్ట్గా ఉన్నారు. ఇటు చూపెట్టు, ఇటు అక్కడ సపోర్ట్గా ఉండి ఆ ఒక్క మన డ్రైవర్ సోదరులు చేసి స్ట్రైక్కి చాలా చాలా మద్దతు ఇస్తున్నారు. అదే ఇది మన ఆంధ్ర డ్రైవర్ సోదరులు కూడా అన్ని యూనియన్ డ్రైవర్ యూనియన్లు ఉన్నాయి, ఇంకా ఎన్నో గ్రూప్ సభ్యులు ఉన్నారు. అందరూ ఈ ఒక్క రోజు ఈ బంద్కి మరింత మద్దతుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ డ్రైవర్ సంటి మండపేట నమస్కారములు.
नमस्ते मोदी जी, नमस्ते अमित शाह जी। आप लोग है तो कानून करें, एक अंधा कानून, एक काला कानून। आप सारे हिंदुस्तान के ड्राइवर के ऊपर आप फांसी लगा रहे हैं। पूरा आंध्रा, इंडिया, पूरा कर्नाटका, तमिलनाडु, बिहार, उड़ीसा, छत्तीसगढ़, इतने लोग देश में घूम रहे हैं। ड्राइवर पूरा अपना अपना गाड़ी छोड़ के किसी किसी के घर के वो घर ही चले जाएंगे। हम लोग गाड़ी नहीं चलाएंगे आइंदा। आपका अंधा कानून वापस नहीं लेने से हम लोग गाड़ी नहीं चलाएंगे। आप लोग पब्लिक को क्या खिलाएंगे? पब्लिक को, भारत देश के पब्लिक को आप भूखा मरने मारेंगे।
मोदी साहब, ये आप देखिए, पूरा इंडिया पब्लिक को आप भूखा मरने मारेंगे। हम लोग ये जनवरी 15 से पूरा गाड़ी किस स्टेट में का गाड़ी उसी स्टेट में खड़ा के हम लोग पूरा एकदम स्टीयरिंग डाउन करेंगे। हम आपके साथ झगड़ा करने का नहीं, आपके ऊपर जुल्म करने का नहीं, किसी के ऊपर हम दौर्जन्य करने का नहीं। हम तो आपका आप स्टीयरिंग डाउन करके किसका घर के पास वही रहेंगे। आप खुद गाड़ी चला लेंगे, कैसा चला लेंगे? सारा देश को, सारा भारत देश के पब्लिक को आप भूखा मरने मारेंगे। हम लोग इंडिया पूरा घूम के आंध्रा से, तेलंगाना से, कर्नाटका से पूरा लेके आ रहा है, मछली लेके आ रहे हैं, अंडा लेके आ रहे हैं, चावल लेके आ रहे हैं, मिर्ची लेके आ रहे हैं, हल्दी लेके आ रहे हैं, पूरा देश खाने के लिए पूरा देश घूम के हम रात में चलाएंगे गाड़ी, दिन में चलाएंगे, चोर मारेंगे हमको, किस पड़ते हुए मारेगा, ऐसा हम करके पूरा देश को हम खाना खिला रहे हैं। ये एक देश में जवान है गश्ती कर रहा है, एक किसान है खेती करके कर रहा है, ड्राइवर है सारा हिंदुस्तान का भूख मिटा रहा है। आप ड्राइवर को फांसी दे के ड्राइवर को मारना चाहते रहे। आप देखो सारा हिंदुस्तान भूखा मर जाएगा आपके लिए। आपका सरकार एकदम 24 में आपका सरकार उतर जाएगा, आपको किसी नहीं वोट दिएगा। आपको ड्राइवर पूरा ये देश में 20 करोड़ ड्राइवर है, 20 करोड़ के ऊपर है, आपको एक वोट भी नहीं दिएगा। आपको आइंदा 24 में आपका कुर्सी पूरा उतर जाएगा, आपका बीजेपी कानून को इधर से निकाल दिएगा हिंदुस्तान से। मोदी साहब पूरा आप एक बार पूरा सोचो, पूरा गाड़ी गाड़ी करके खड़ा करके हम लोग पूरा घर निकल जा रहे हैं। एक बार सोचना है, तुम्हारा कानून वापस लेना है। ये वीडियो देख के, ये वीडियो में सबको बोल रहा हूँ, हिंदुस्तान ड्राइवर को ये वीडियो पूरा एकदम वायरल करो। इंडिया में कहाँ भी है ड्राइवर, सबको ये वीडियो पहुँचना है, पूरा बीजेपी नायक को पहुँचना है। ये लोग पूरा हम लोग पूरा स्टील डाउन करके, स्टीयरिंग डाउन, हम आपके लिए ऊपर झगड़ा नहीं करेंगे, आपसे हम आपसे खुद झगड़ा नहीं करेंगे, आपके ऊपर हम जुल्म नहीं करेंगे। खुद ना खुद अपना खुद हम ड्यूटी बंद करके स्टीयरिंग डाउन करके अपना घर में हम सो जाएंगे। तुम देश के जनता को आप क्या समाज देंगे, कैसा भूखा मारने का देखेंगे तुम अगले में। नमस्कार जी।
మార్నింగ్ నుంచి ఇది ట్రాక్ జరుగుతుంది కానీ ఇప్పుడు దాకా పోలీసులు ఒకరిద్దరు ఉన్నారు. ఇప్పుడు కొద్దిగా కర్ఫ్యూ టైప్లో వచ్చారు, చూడొచ్చు మీరు లైవ్లో. కర్ఫ్యూ టైప్లోనే ఇక్కడికి పోలీసు వాళ్ళు వచ్చి అలర్లు అవి జరగకుండా చూస్తున్నారు పోలీసు వాళ్ళు. తర్వాత ఆర్మీ అందరూ సంబంధించిన కర్ఫ్యూ దిగారు. ఇక్కడ పబ్లిక్ మరి చర్చలు అవుతున్నాయండి ఇక్కడ మేడం గారితో. ఇది పబ్లిక్ సారు మీరు చూడొచ్చు.
చూడొచ్చు, డ్రైవర్లు అందరూ మనకి ఎవరి బాధను వారు చెప్తున్నారు ఇక్కడ. చూడొచ్చు,
20,000 की कार ला के साला ड्राइवर को गाली दे के भाग के चला जाता है। 20,000 की कार से ना जिएंगे ना कच कच होगा।
చూడొచ్చు, ఇక్కడ మేడం గారు
यहाँ लोड गाड़ी कितनी खड़ी है, चार चार।
మాట్లాడుతున్నారు. ఇక్కడ మేడం గారు వచ్చారు.
पूरा ट्रांसपोर्ट पूरा हम लोग जाके सेंट्रल में करे तो गाड़ियाँ खड़ी है, जहाँ कहाँ हो चला ना, क्या दिक्कत है?
सेंट्रल गवर्नमेंट
चलिए दिल्ली चलते हैं।
चाहे जहाँ तो इंडिया में ही है ना सारे ड्राइवर, तो ये एक उड़ीसा के ड्राइवर नहीं है, हर जगह का ड्राइवर है, यूपी का, बंगाल का, पंजाब का, आसाम का, हर जगह का ड्राइवर है।
इंडिया का ड्राइवर सब है इधर है।
हाँ, पूरा ऑल इंडिया गाड़ी खड़ी है।
ऑल इंडिया ड्राइवर खड़ा है, ऑल इंडिया खड़ा गाड़ी ड्राइवर सब इधर खड़ा है। क्या उड़ीसा का बात है? क्या सब ड्राइवर का बात है? చూడొచ్చు, మేడం గారు ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాబ్లం అంటున్నారు. చూడొచ్చు మీరు లైవ్లో. మేడం గారు ఇది సెంట్రల్ గవర్నమెంట్ది, ఇది మీరు పెట్టింది, మీరు మా స్టేట్లోని మీరు ఇలా చేయడం మంచిది కాదు అంటున్నారు మేడం గారు. చూడొచ్చు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ది కదా, మీరు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర తీసుకోవాలి, స్టేట్లో ట్రై చేయొద్దు అంటున్నారు.
తెలంగాణలో అయితే ఇంకనైతే మనకు బంద్ అయితే ఎవరైతే ఇంకా ఎక్కడ అయితే అప్డేట్ అయితే కాలేదు. కొన్ని ఏరియాలలో మాత్రమే మామూలుగా టెంట్ వేసుకొని అయితే వాళ్ళు నిరసన అయితే వ్యక్తం తెలియజేస్తున్నారంట. మేమైతే ఈరోజు 2వ తారీఖు, ఈరోజు సాయంత్రం కల్లా ఇంటికి వెళ్ళిపోయి రేపు ఖచ్చితంగా 4వ తారీఖు స్టార్ట్ అవుతుందని సమాచారం. ఇంతవరకు మళ్ళీ ఈరోజు ఏమైనా అప్డేట్ ఉంటే తెలుసుకుంటాం. ప్రజెంట్ అయితే మేము కూడా డ్యూటీ దిగిపోతున్నాం. డ్యూటీ దిగి సాయంత్రం కానీ రేపు పొద్దున మధ్యాహ్నం వరకు ఖచ్చితంగా డ్యూటీ దిగేసి అయితే మేము కూడా మద్దతు అయితే సంపూర్ణంగా ప్రకటిస్తాం. ఎందుకంటే ప్రతి ఒక్క డ్రైవర్కు ఆలోచించాల్సిన విషయం కాబట్టి మేము కూడా డ్యూటీ దిగిపోయి స్వచ్ఛందంగానైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ప్రతి ఒక్క డ్రైవర్లు ఎక్కడ వెహికల్స్ అక్కడ ఆపేయండి, లేదంటే మీరు ఇంటికి వెళ్తారు, ఏదో ఒకటి చేసుకుని వెహికల్స్ ఇచ్చి పెట్టకుండా ఓనర్కి అప్పచెప్పేసి ఎవరు వీళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయి మద్దతునైతే సంపూర్ణ మద్దతునైతే తెలియజేయాలి. ఎందుకంటే ఈ ఒక్క విషయం ఈ ఒక్క రోజుతోటి ఏది జరగదు. ఇంకా 2-3 రోజులు మన రవాణా వ్యవస్థ అనేది స్తంభింపజేస్తే ఇప్పుడు ఆటో కానీ పాల ప్యాకెట్లు, నిత్యావసర సరుకులు ప్రతి ఒక్కటి బ్రేక్ అయినాయి అంటే ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే ఏ గవర్నమెంట్ అయినా 100% తలొగ్గాల్సిందే, కంపల్సరీ చేయాల్సిందే. రవాణా రంగం స్తంభించిపోయిందంటే ఆటోమేటిక్ అన్నీ ఆగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్క డ్రైవర్ సోదరులు అందరూ దయచేసి మీ యొక్క డ్యూటీలను ముగించుకొని ఇంటికి వెళ్ళిపోండి, లేదంటే వెహికల్స్ ఎక్కడైనా సేఫ్ ప్లేస్లో పెట్టేసి వెళ్ళండి. దయచేసి అందరు స్టీరింగ్ వదిలి ఆందోళన చేసే ప్రయత్నం చేయండి ప్లీజ్ అండి. Thank you, love you all. Please subscribe my channel. ఇలాంటి అప్డేట్స్ మరి అన్నీ అయితే మీకు ముందుగానైతే అందిస్తాను. Thank you, love you all. డ్రైవర్లు ఐక్యతతో ఉంటేనే మనం చేసే పని అయితే పక్కా సమర్థవంతంగా జరిగిద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆందోళనలో పాల్గొనండి. ఎందుకంటే ఆందోళన ఎంతమంది పాల్గొని ఎంత మనం అది చేయగలిగితేనే మనకు అంత తొందర పరిష్కారం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ 1-2 డేస్ 3 డేస్ టైం పడుతుంది. ఈ కాదు కూడదని వెళ్ళిన వాళ్ళు అయితే కొన్ని ఏరియాలలో గొడవలు కూడా అవుతున్నాయి. ఎంపీ బార్డర్లో వేరే మన తెలిసిన బండి ఉంటే ఏదో పక్కన పెడుతుంటే అప్పటిదాకా జాములు ఉండే బండి కొద్ది సైడ్కి పెడదామని పెడుతుంటే కొట్టిరంట డ్రైవర్ను కూడా. కాబట్టి జాగ్రత్తగా ఉండుర్రి. ఎందుకంటే అందరికీ సమస్య ఇది, అందరి సమస్య, మన ఒక్కరిది కాదు, ప్రతి ఒక్కరి సమస్య ఇది. కాబట్టి అందరూ స్పందించగలరని మా యొక్క మనవి. Thank you all. జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న.